Mudragada Padmanabha Reddy Chandrababu నాయుడికి ఘాటైన లేఖ రాశాడు. తర్వాత ఎన్నికలంటే ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత అందరూ సైలెంట్ అయినారు. ఇప్పుడు ఒక్కొక్కరు చంద్రబాబు నాయుడు ఎందుకంటే చేసిన మోసాలు అన్నీ తెలిసేసరికి ఇప్పుడు అందరూ ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. ఇప్పుడు ఈ ముద్రగడ పద్మనా పద్మనాభరెడ్డి ఒక లెటర్ రాశారు. మోసాల ముఖ్యమంత్రి, అబద్ధాల చక్రవర్తి చంద్రబాబు నాయుడు గారికి ముద్రగడ పద్మనాభరెడ్డి నమస్కారములు. అధికార దాహం తీర్చుకోవడం కోసం సూపర్ సిక్స్ హామీలు హామీల తుఫాను సృష్టించి అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలు అమలు చేయలేక చేతులు ఎత్తేయడం మీలాంటి సీనియర్ రాజకీయవేత్తకు తగునా? మీరు అధికారంలో వచ్చిన తర్వాత మీ దొంగ సూపర్ సిక్స్ హామీల గురించి తలుచుకుంటే భయమేస్తుందని సొల్లు కబుర్లు చెప్పడంలో మీకు మీరే సాటి. వీటిని అమలు చేయాలంటే కోట్లాది రూపాయల నిధులు కావాలన్న సంగతి మీకు తెలియదా? తెలిసి అబద్ధాలు చెప్పి ఎందుకు ఓట్లు వేయించుకున్నారు? మీరిచ్చిన అబద్ధాల హామీలు అమలు అయితే పేద ప్రజల యొక్క జీవితాలు బాగా ఉంటాయని అందరూ అనుకున్నారే. వారికి ఆనందం లేకుండా అవి గుర్తుకు రాకుండా ప్రజల దృష్టి మార్చ మార్చడానికి మీరు పక్కచూపులు తిరుపతి ప్రసాదం పైన, రెడ్ బుక్ పైన, అరాచకం పైన, తప్పుడు పోస్టింగ్ల పైన ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి హామీలు గుర్తుకు రాకుండా చేయడం మీకు వెన్నతో పెట్టిన విద్య. బాబుగారు, ఎప్పుడైనా త తమరు రాజకీయ జీవితంలో నిజం మాట్లాడారా అని ప్రశ్నించారు ముద్రగడ పద్మనాభం రెడ్డి చంద్రబాబు నాయుడిని. ఈ మధ్య రోడ్లు వేయడానికి నిధులు లేవని పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో రోడ్లు వేయడానికి నిర్ణయం తీసుకున్నట్లు పత్రికలో చూశానండి. రోడ్ల మీద తిరగడానికి వాహనదారులు లక్షలాది రూపాయలు ఎంవీ ట్యాక్స్ రూపంలో కడుతున్నారు. మరలా మీరు పీపీపీ పద్ధతిలో తోలు తీసే ట్యాక్స్, టోల్ ట్యాక్స్ తో అంటే టోల్ ట్యాక్స్ని ఆయన టో తోలు తీసే ట్యాక్స్ అంటే ప్రజల మీద వేస్తున్నాడు కాబట్టి కట్టించుకోవడం న్యాయం అంటారా? బాబుగారు, ఇదే పద్ధతిలో మీ మంత్రివర్గంలో సగం మంది రాజకీయ నాయకులను, మిగిలిన సగం ప్రముఖ రా వ్యాపారస్తులను చేర్చుకుని జిల్లాల అభివృద్ధి వారికి అప్పజెప్పి వారికి జిల్లాల అభివృద్ధి వారికి అప్పజెప్పి తోలు తీసే ట్యాక్సులు లేకుండా చేస్తే మంచిది. బా మంచి సలహా ఇచ్చాడు. మరియు ముఖ్యమంత్రి పీఠం కూడా పీపీ పీపీపీ పద్ధతిలో అంటే ప్ర పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో చేస్తే మీ పేరు ప్రపంచవ్యాప్తంగా చెప్పుకుంటారు. అయ్యా, విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం అప్పట్లో డెబ్బై మంది గౌరవ శాసనసభ్యులు రాజీనామా చేయడం, అమృతరావు గారు విమా ఆమరణ నిరాహార దీక్ష చేయడంతో ప్రభుత్వం దిగివచ్చి ప్లాంట్ ఇవ్వడం జరిగింది, విశాఖ ప్లాంట్. అలాగే తమ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని తమ భూములు తక్కువ ధరకి అక్కడ ప్రజలు ఇవ్వడం జరిగింది. అంత కష్టపడి చా సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం అడ్డుకోకపోవడం చాలా అన్యాయం. ఉద్యోగాల కోసం తప్పించే యువత కోసం ప్రత్యేక హోదా కోసం ప్రయత్నం చేయకపోవడం చాలా అన్యాయం. సూపర్ సిక్స్ హామీలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీ ప్రైవేట్ పరం ఆప అవ్వకుండా ఆప్ కాపాడడం, ప్రత్యేక హోదా అమలుకు కృషి చేయండి. కానీ అమాయకులను జైల్లో పెట్టి కొట్టించడం మంచిది కాదు కాదు అంటూ ముద్రగడ పద్మనాభరెడ్డి అంటూ ఒక లెటరు చంద్రబాబు నాయుడికి ఒక లెటరు రిలీజ్ చేశారు. మరి దీనిపైన స్పందిస్తారో లేదో చూడాలి టీడీపీ వాళ్ళు.